Early birds and night owls అండి. అంటే రాత్రి లేటుగా ఉండి పని చేసుకునే వాళ్ళు గొప్పవాళ్ళ, I mean వాళ్ళు మంచివాళ్ళ, లేదు ఎర్లీగా ఉదయాన్నే నాలుగు ఐదింటికి, కొంతమంది మూడున్నరకు కూడా లేచి పని చేసుకుంటారు చూడండి, వాళ్ళు గొప్పవాళ్ళ? ఏది మంచిది అంటే సైన్స్ ఏం చెప్తోంది, జనరల్గా ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు? ఇది చాలామందికి డౌట్ ఉంటుందండి. చిన్నప్పుడు కూడా పొద్దు పొద్దున్నే లేవకపోతే మా నాన్న గట్టిగా తిట్టేవాడండి. కొంతమంది అయితే ఎర్లీ మార్నింగ్ లేచి ఏదో చదివేసుకుంటున్నాను, బ్రహ్మాండంగా చేస్తున్నాను అనేవాళ్ళు. నాకేమో అసలు మెలకువ వచ్చేదే కాదు. అబ్బా ఏం టార్చర్ రా బాబు అనిపిస్తూ ఉంటుందండి. మీకు అర్థమయ్యే ఉంటుంది. బ్రహ్మీ ముహూర్తం అంటారు ఇప్పుడు కూడా కొంతమంది. ఆ ముహూర్తంలో లేచి చదువుకుంటే, ఆ ముహూర్తంలో ప్రిపేర్ అయితే సూపర్ అని కొంతమంది పెట్టుకుంటారు కదండి. కొంతమంది ఉంటారు వాడికి అర్ధరాత్రి దాకా ఉంటాడండి. అంటే పది ఎనిమిదింటికి మొదలెడతాడు. నైట్ ఎనిమిది పదింటికి మొదలెట్టి రాత్రి ఒంటి గంట రెండు వరకు పని చేసుకొని అప్పుడు పడుకుంటాడు. అలాగని వీళ్ళు బాగుపడలేదా, లేట్ నైట్ ఉన్నవాడు బాగుపడలేదు, ఉదయాన్నే లేచేవాడు బాగుపడుతున్నాడా అంటే కాదండి. రెండు రెండు మంచివే, గుర్తుంచుకోండి, రెండు మంచివే. అంటే సర్కాడియన్ రిథమ్ అని ఒకటి ఉంటుందండి, జైవిక చక్రం అంటారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా ఉంటుంది, అందరిది తత్వం ఒకేలా ఉండదు కదా. కొంతమంది అలవాటు చేసుకోవచ్చు. ఈ మధ్య హాస్టల్స్లో గట్రా వెళ్ళాక పిల్లలు వాళ్ళు నైట్ అలవాటు అయిపోతారండి. నైట్ మాటలు చెప్పుకుంటూ కాసేపు ఇంకా చదువు ఎప్పుడు మొదలెడతారంటే ఎనిమిది తొమ్మిదింటికి మొదలెట్టి పన్నెండు ఒంటి గంట రెండు, కొంతమంది మ్యాక్సిమం క్యాలెండర్ మారిపోయేదాకా అలవాటు పడిపోయారు కదా. అలా అని మనం చెడ్డ అనుకుంటున్నాం కానీ కాదండి. ఇక్కడ రెండు రకాలు చెప్తోంది సైన్స్ అండి. అంటే రెండు రకాల పీపుల్ ఉన్నారని చెప్తుందండి. క్రియేటివ్ మైండ్స్ ఉంటారు చూడండి, అంటే ఆర్కిటెక్ట్స్ దగ్గర నుంచి, కోడింగ్ వాళ్ళ దగ్గర నుంచి, ఫ్రీలాన్స్ డిజైనర్స్, ఇంకా రకరకాల వాళ్ళు, అన్ని రకాల క్రియేటివ్ మైండ్స్ గుర్తుంచుకోండి. వీళ్ళు ఈ Night Owls అండి. వీళ్ళకి రాత్రి ఎనిమిది తొమ్మిది తర్వాత మూడు వస్తుంది అన్నట్టు. అంటే ఆ టైంకి బ్రెయిన్ షార్ప్ అవుతుందండి. ఆ టైం నుంచి ఇక బ్రెయిన్ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది, ఫోకస్డ్గా ఉంటారు. అంటే ఎటువంటి సౌండ్స్ ఉండవు, చీకటిగా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది. వాళ్ళ బుర్ర పాదరసంలా పరిగెడుతుందండి ఈ టైంలో. అంటే అనలిటికల్ బ్రెయిన్స్ ఉంటాయి కొన్ని, మీకు అర్థమయ్యే ఉంటుంది. అలాగే కాస్త మంచి క్రియేటివ్ మైండ్స్ ఉంటాయి వాళ్ళండి. వాళ్ళు ఎక్కువ ఈ రకమైన వాళ్ళు అన్నట్టు గుర్తుంచుకోండి. అంటే చెడ్డేమీ లేదు, కాకపోతే ఆ టైమింగ్ ఒకటే ఇబ్బంది. రెగ్యులర్గా అది అలవాటు చేసేసుకుంటే పొద్దున్నే వర్కౌట్ ఉండదు. ప పగలు ఆల్మోస్ట్ ఆల్ రేపటి రోజున సాయంత్రం, అంటే రేపు మధ్యాహ్నం రేపు సాయంత్రం దాకా ఈ నైట్ అంతసేపు ఉంటే పోతుంది, మళ్ళీ సాయంత్రం మొదలెడతాడు. సో కొంత లాస్ జరిగే అవకాశం అక్కడ ఉంటుంది. రెగ్యులర్గా మరి ఇదే ఉంటే న్యాచురల్ బాడీ క్లాక్ దెబ్బతింటుంది కదండి. అది ఇక ఉదయం లేచే వాళ్ళ గురించి చెప్పక్కర్లేదు, పూర్వం నుంచి వీళ్ళకి మంచి పేరే ఉంది. సూపర్ బ్రహ్మాండం అంటాం కదండి. అంటే చక్కటి టైమింగ్స్ మెయింటైన్ చేస్తారంటే డిసిప్లైన్డ్గా ఉంటారు.
బాగా పర్ఫెక్ట్గా స్టూడెంట్ లైఫ్, మంచి ఆఫీస్ లైఫ్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఉదయం అండి. వీళ్ళు ఫిజికల్ యాక్టివిటీ కూడా బాగుంటుంది, అంటే ఫిజికల్గా కూడా ఫిట్కుంటారు. లేవడం లేవడమే మంచి ఎనర్జెటిక్గా లెగుస్తారు. అంటే రాత్రి తొమ్మిది పదింటికి పడుకుని పోతారు, పొద్దున్నే లెగిసిపోతారు. ఇక వర్కౌట్ దగ్గర నుంచి పొద్దున్నే హోంవర్క్స్ చేసుకోవడం దగ్గర నుంచి ఆఫీస్ రిలేటెడ్ వర్క్స్ చూసేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకుంటారు చక్కగా. వాళ్ళ పనులన్నీ డే అంతా కూడా డే అంతా కూడా మంచి యాక్టివ్గా ఎనర్జెటిక్గా పూర్తి చేసుకొని సాయంత్రానికి మళ్ళీ సో ఓన్ హాబీస్ ఏమైనా ఉంటే హాబీస్ అంటే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళేవాళ్ళు, బ్యాడ్మింటన్కి వెళ్ళేవాళ్ళు, ఇలా రకరకాలు ఉంటారు కదండి. అవి చేసేసుకొని మళ్ళీ టెన్షన్గా టెన్ కల్లా వచ్చేస్తారు. సో ఇక్కడ నా సలహా ఏంటంటే ఎవరిని ఎక్కువ చేయొద్దు, ఎవరిని తక్కువ చేయొద్దు. అసలు మీ బాడీ తత్వం ఏంటనేది ఒకసారి చూడండి. అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఉదయాన్నే ఐదింటికి లేస్తే మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనుకోండి. మీరు Early Birds అన్నట్టు. అంటే మీ బాడీ అది రికమెండ్ చేస్తుంది మీకు. ఆ టైంలో మీ హార్మోన్ లెవెల్స్ అద్భుతంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. సో ఇక అది కంటిన్యూ చేసేయండి, ఇంకేం ఆలోచించొద్దు. కాకపోతే ఇక పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. స్టూడెంట్స్ అయితే చదువుకునేది, హోంవర్క్స్ వగైరా, ఇంకా ఆఫీసులు వగైరా వెళ్ళే వాళ్ళైతే మీ ఆఫీస్ రిలేటెడ్ వర్క్స్ దగ్గర నుంచి ఇక ఫిజికల్ ఎక్సర్సైజులు వగైరా ఉంటాయి కదా, ఇవి చూసేసుకోండి. ఇంకా అన్నీ ప్రిపేర్ అయిపోండి. మీరు మధ్యాహ్నం దాకా బ్రహ్మాండంగా పనిచేస్తారండి. మధ్యాహ్నం నుంచి కొద్దిగా కొద్దిగా స్లో అవుతుంది ఎవరికి, Early Birds. ఇక Night Owls అండి, వీళ్ళ గురించి మాట్లాడుకుందాం. వీళ్ళు నైట్ ఎనిమిది తొమ్మిది పదికి యాక్టివేట్ అవుతుందండి బాడీ, మైండ్. అంటే ఆ టైంకి కాస్త ఉత్సాహంగా అనిపిస్తుంది, ఊపు వస్తుంది, నిద్ర మాత్రం రాదు. సో ఇక అప్పుడు మొదలెడతారు వీళ్ళు. అంటే కోడింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒకటి గ్రాఫిక్ డిజైనరే ఉన్నాడు అనుకుందాం. ఒక గ్రాఫిక్ డిజైనర్కి డేలో ఈ రణగొణ ధ్వనులు, పక్కనున్న మైక్ సెట్ల దగ్గర నుంచి ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు, కదిపిస్తూ ఉంటాడు, ఇక చాలా ఇబ్బందులు ఉంటాయి. అదే నైట్ అయితే మంచి ఐడియేషన్ ఉంటుందండి, బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే ఈ కవులు, కళాకారులు, కళాత్మక హృదయం ఉన్నవాళ్ళు, రైటర్స్ వీళ్ళంతా కూడా ఈ టైపే ఉంటారండి. కాకపోతే ప్రమాదం ఏంటంటే ఇంత షార్ప్ మైండ్స్ ఉంటే అన్నీ బాగుంటాయి, కానీ కొద్దిగా హెల్త్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఎవరికి, ఈ నైట్ ఓవెల్స్కి. ఎందుకంటే మరి ఎర్లీ మార్నింగ్ లేవాల్సిన టైంకి లేవరు, వర్కౌట్ ఏమో చెయ్యరు. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే లేవండి లేవండి ఎప్పుడు రెండు మూడింటికి పడుకుంటే దయచేసి పది తర్వాతే లేవండి. అంటే ఆ ఏడెనిమిది గంటల నిద్ర పోకుండా చూసుకోండి. అయిపోయిన తర్వాత లేవడం లేవడమే హెవీ వర్క్స్ ఏం పెట్టుకోకుండా ప్రశాంతంగా, అంటే అంత ఎనర్జీ లెవెల్స్ ఉండవు కాబట్టి లైట్ టాస్కులు పెట్టుకోండి. ఆ తర్వాత సాయంత్రం పూట కాస్త బెటర్ టాస్కులు పెట్టుకోండి. ఆ టాస్కులతో పాటు కాస్త మంచి, అంటే ఉదయం పది పదకొండింటికి లైట్ టిఫిన్ తీసుకొని, I mean breakfast తీసుకొని, మరి సాయంత్రానికి మాత్రం కాస్త మంచి మంచిగా కాస్త హెవీగానే తీసుకొని మంచి ప్రోటీన్ డైట్ తీసుకొని వర్కౌటో స్ట్రెచ్చింగో యోగానో ఇలాంటివి ఉండేలా చూసుకొని మళ్ళీ మీరు ఎనిమిది తొమ్మిదింటికి మొదలెట్టేస్తారు కదా ఎలాగో మీ పని.
ఆ పనిలోకి వెళ్ళిపోండి. మళ్ళీ పని అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాలెండర్ ఎలాగో మారిపోతుంది మీకు. మళ్ళీ ఫోన్ పట్టుకొని కూర్చోకుండా సాధ్యమైనంత వరకు రెండు మూడుకి నిద్రపోవాలి అంటే పని అయిపోయింది అనుకుంటే వెంటనే నిద్రపోయి మళ్ళీ పది పెట్టుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. కానీ లేచిన వెంటనే కాస్త వేడివేడి హాట్ వాటర్ తీసుకోవడం, వీలైతే లెమన్ తీసుకోవడం ఇట్లాంటివి చేయమంటున్నారండి. అంటే లైట్ ఫుడ్, అది ఓట్స్ ఇలాంటివి తీసుకుంటే మీ హెల్త్ పాడవకుండా ఉంటుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇంకా ఎర్లీ Early Birds గురించి ఇక ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మీరు ఎర్లీగా పడుకుంటారు, కాకపోతే వెంటనే తినేసి పడుకోకుండా తిండికి నిద్రపోవడానికి ముందు మధ్యలో ఒక మూడు గంటలు గ్యాప్ పెట్టుకోండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఫోన్ పట్టుకోవడాలు వగైరా, అంటే ఎర్లీ మార్నింగ్ లెగుస్తున్నాం కానీ ఫోన్ పట్టుకుంటే ఉపయోగం ఏముందండి, గంపలాభం చిల్లి తీసినట్టు కదా. సో ఫోన్ పట్టుకోవడాలు వగైరా చేయకుండా చక్కటి ఆ ఫైవ్ మినిట్స్ ధ్యానము, స్ట్రెచెస్ ఉంటాయి కదా, వాటితో స్టార్ట్ చేస్తూ హాట్ వాటర్ తీసుకుంటూ ఇంకా తర్వాత మీ రొటీన్ వర్క్ వర్కౌట్లోకి వెళ్తారా, హోంవర్క్లోకి వెళ్తారా, ఆఫీస్కి వెళ్తారా అనేది, అదే ఆఫీస్ వర్క్లో చూసుకుంటారనేది మీదే చాయిస్ అండి. సో మరి ఇది అంటే ఒక్కొక్కళ్ళ బాడీ తత్వం ఒక్కోలా ఉంటుంది. అంటే లైఫ్ స్టైల్లో చాలా చేంజెస్ వచ్చేసినాయి కదండి. ఎప్పుడైతే మరి మోడరైజేషన్ వచ్చేసిందో, ఎప్పుడైతే ఈ కరెంట్ వచ్చేసిందో, ఎప్పుడైతే ఈ కంప్యూటర్స్ వచ్చేసినాయో, ఎప్పుడైతే టెక్నాలజీ వచ్చేసిందో మనుషులు ప్రవర్తన కూడా మారిపోయింది, శరీరాలు కూడా స్పందించే పద్ధతి మారిపోయింది. కాబట్టి ఈ రెండు పద్ధతుల గురించి ఈ మధ్య డిస్కషన్ జరుగుతోందండి. కొంతమంది తల్లిదండ్రులు భయపడుతున్నారు, అరే వీడు ఏమైపోతాడో అని. అంటే ఉదయం లేవట్లేదు కదా, అర్ధరాత్రి దాకా ఉంటున్నాడు, అసలు వీడు చదువుతున్నాడా ఇంకేమైనా చేస్తున్నాడా అని కొంతమంది. కొంతమంది తల్లిదండ్రులు ఇంకో రకంగా భయపడుతున్నారు, వాడు చూస్తే అర్ధరాత్రి దాకా చదువుతున్నాడు, మనాడు చూస్తే తొమ్మిదింటికే మంచం ఎక్కేస్తున్నాడు, ఏదో పొద్దున్నే లేస్తున్నాను చేస్తున్నాను అంటున్నాడు అనుకుంటారు. అంటే ఎవడి ఎనర్జీ లెవెల్స్ వాళ్ళవి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకమైన ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి అలా అర్థం చేసుకోండి ఈ పిల్లల్ని అని చెప్పటం నా ఉద్దేశం అండి. సో మరి మీకు ఎలా అనిపించింది ఈ కాన్సెప్ట్, మీకు ఎలా అనిపించింది? కంటెంట్ మీకు ఉపయోగపడితే జస్ట్ ఒక లైక్ ఇవ్వండి, ఇంకా బాగుంటే ఒక షేర్ ఇవ్వండి, బాగోపోతే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. దయచేసి షేర్ చేయండి మన వాళ్ళకి.